ఈ కనిపించే ఆలయం పేరు ఘృష్ణేశ్వర ఆలయం. ఇది మన దేశంలో ఉన్న పన్నెండు జ్యోతిర్లింగాల్లో ఇది ఆఖరిది. ఇది మహారాష్ట్రలోని ఔరంగాబాద్ జిల్లా ఎల్లోరా కేవ్స్ పక్కనే ఉంది. ఎవరన్నా ఎల్లోరా గృహాలు చూడాలనుకున్న వాళ్ళు ఇది కూడా చూసుకోవచ్చు. ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే జ్యోతిర్లింగాలు ఏవి కూడా కొంచెం దూరం నుంచి చూస్తాము మనం, కానీ ఇక్కడ మాత్రం పూర్తిగా వెళ్ళి మనమే తాకొచ్చు, తాకి నమస్కరించవచ్చు. అలాగే జలాభిషేకం చేయొచ్చు, పుష్పాభిషేకం చేయొచ్చు. నేను చూసిన అన్ని జ్యోతిర్లింగాల్లో ఇది నాకు బాగా నచ్చిన ఆలయం ఇది. మీరు కూడా ఒకసారి దర్శించుకోండి. మీరు టూర్ ప్లాన్ చేసుకుంటే ఇది ఎల్లోరా గృహల్లోని ఆలయం. మీరు షిరిడి ప్లాన్ చేసుకుంటే షిరిడి, శని శింగణాపూర్, నాసిక్తో కలిపి ఈ ఎల్లోరా కేవ్స్, జ్యోతిర్లింగం చూసుకోవచ్చు. దాదాపు మీకు రెండు రోజులు అక్కడ స్టే చేస్తే సరిపోద్ది. కొంతమంది మిత్రులు తిరుపతి నుంచి అడిగారు, తిరుపతి నుంచి మేము ఎలా వెళ్ళాలి, ఎన్ని రోజులు పట్టుద్ది, ఎంత ఖర్చు అవుద్ది అని అడిగారు. వాళ్ళు కూడా ఈ వీడియో చూస్తారని ఆశిస్తున్నాను. మీకు షిరిడి డైరెక్ట్గా షిరిడి వెళ్ళిపోయి శని శింగణాపూర్ చూసుకొని అదే రోజు షిరిడి దర్శనం అయిపోయాక రెండో రోజు నాసిక్ త్రయంబకేశ్వరం పూర్తి చేసుకొని రిటర్న్లో ఎల్లోరా jyotirlingam, ఎల్లోరా గృహలు చూసుకొని అక్కడ దగ్గరలోనే మీకు ఔరంగాబాద్ స్టేషన్ ఉంది, ముప్పై కిలోమీటర్లు. అక్కడ రిటర్న్ ట్రైన్ మీరు ఎక్కేయచ్చు. షిరిడి వెళ్ళి ఎక్కాల్సిన పని లేదు, రిటర్న్ వెళ్ళి ఇక్కడే ఎక్కొచ్చు మీరు. ఆ వివరాలు తెలియజేయటం కోసం ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఇది చాలా ఫేమస్ అయిన గృహలండి ఇవి. చాలా ఉంటాయి ఇక్కడ, దాదాపు ముప్పై వరకు ఉంటాయి గృహలు. ఇది ముఖ్యమైనదన్నమాట. మాకు టైం సరిపోక ఇది ఒక్కటే చూసుకోవడం జరిగింది, కానీ ఈ ఒక్కటి కూడా చాలా గొప్పది. ఈ కనిపించే స్తంభం చూసారా, దీని గురించి నెక్స్ట్ చెప్తాను నేనండి.
ఇదిగో ఈ ఇరవై రూపాయల నోటు మీద ఆ స్తంభం అనమాట ఉంది. ఒక్కొక్క నోటు మీద ఒక్కొక్క ఏరియాలోని సింబల్ పెడతారు. ఈ ఇరవై రూపాయల నోటు మీద ఈ దీని ఎల్లోరాది ఇచ్చారు. పది రూపాయలు వచ్చేసరికి కోణార్కు చక్రం వచ్చుద్ది. యాభై రూపాయలు వచ్చేసరికి హంపి ఏకశిల రథం వచ్చుద్ది. ఇట్లా ఒక్కో దానికి ఒక్కోటి. ఇది మాత్రం ఖచ్చితంగా చూడవలసిన ప్లేసు. మీరు అందరు తప్పక దర్శించుకోండి. చాలా ఈజీ అని చాలామంది షిరిడి వెళ్ళిపోయి వెంటనే తిరిగి వచ్చేస్తుంటారు ప్లానింగ్ తెలియక. ఇంకా మీకు ఏదన్నా వివరాలు కావాలంటే నేను క్లియర్గా తెలియజేస్తాను. మీరు కామెంట్ బాక్స్లో పెట్టండి. తిరుపతి అతను అడిగాడు కనుక తన కోసం కూడా చెప్పున్నాను, తనకి వివరాలు తెలియజేశాను. చాలా గొప్ప ఆలయం, అందరూ చూసి తరించాలనే ఉద్దేశంతో ఈ వీడియో. మీరు కూడా వచ్చి ఒకసారి దర్శించుకోండి. చాలా గొప్పగా ఒకే రాయిలో ఒకే రాయి కొండని తొలిసి గుడిగా మలిచారంటే మామూలు విషయం కాదు అది. ఒక కొండనే గుడిగా మలిచారు వాళ్ళు. చాలా గొప్పవి. చాలా అయితే బండలు పేర్చి గుడి కడతారు, ఇట్లా ఇది కాకుండా ఉట్టి కొండనే గుడిగా కట్టారు. ఈ విషయం మీకు తెలియజేయటమే నా ఉద్దేశం. ఇట్లు మీ శ్రేయోభిలాషి.